Hi friends, welcome my YouTube channel. So ఈరోజు మనం వీడియో వచ్చి గార్లమడుగులో గ్రౌండ్ లైన్ చేసామండి. సో ఆల్రెడీ మనం రెండు వీడియోలు అప్లోడ్ చేసాం. గార్లమడుగులో బాత్రూమ్ ఎలా శానిటైజ్ చేసాం, అలాగే కిచెన్ లైన్ ఎలా శానిటైజ్ చేసాం అనేది, అలాగే రెయిన్ వాటర్ రెయిన్ వాటర్ కూడా ఎలా చేసామని వివరించడం జరిగింది. సో ఇది గ్రౌండ్ వర్క్ అండి. ఇది ఫౌండేషను ఏడు అడుగులు హైట్ లేపారండి పాత నేల నుంచి. అంతా జిగురు మట్టి అనమాట. సో బంకమట్టి అని కూడా అంటారు ఈ మట్టిని. ఇది ఏంటంటే కుమ్మిడిసారు. సో అయినా మనం నమ్మలేము. గాలి తీసి మళ్ళీ గాలిని కూడా కుమ్ము తీయడం జరిగింది. ఆ కుమ్మిడిచిన తర్వాత నాలుగు రోజులు ఆరితే బాగుంటుందని ఓనర్ చెప్పిన గృహప్రవేశం చాలా దగ్గరగా ఉంది, అర్జెంటుగా చేసి పెట్టండి అంటే మనం ఒక రెండు అంగుళాలు అలాగా ఫార్టీ మెట్లు వేసి దించేసి దాని మీద ఏటీఎం రాడ్లు మనం బారుగా వేసి అడ్డంగా కొన్ని రాడ్లు వేసి ఒక నాలుగు మందం మనం మాస్ కాంక్రీట్ వేయడం జరిగింది. సో చూడండి, ఈ జిగురు మట్టి అనేది మనం చాలా జాగ్రత్త చేసుకోవాలండి. శానిటరీ వర్క్ అనేది ఈ నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ఫ్యూచర్లో జిగురు మట్టి అనేది ఇప్పుడు బాగున్నా తర్వాత దిగే అవకాశం అయితే ఉంటుంది. దిగడం వల్ల ఏమవుతుందంటే మన లైన్ కూడా దిగిపోతాయి. దాని మీద మామూలుగా బెడ్ వేస్తే మన లైన్ కూడా దిగిపోయి నీళ్ళు అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు లైన్లు స్టక్ అయిపోయి రన్నింగ్ అవడం కూడా కష్టం అవుద్ది. సో అందుకనే మనం జిగురు నేలలో ఇలాగ గాలి తీసి మళ్ళీ గాలిని కూడా కుమ్మి విడిచి, ఆ విడిచిన తర్వాత ఇలాగ కింద మెట్లేసి దానిపైన ఇలాగ ఏటీఎం రాడ్లు బారు కట్టుకొని దాని నాలుగు అంగుళాలు మాస్ కాంక్రీట్ వేసుకుంటే సో ఫ్యూచర్లో దిక్కున్నా ఉంటుంది. అప్పుడు మన లైన్లు కూడా ఎలా వేసామో అలా చిక్కు చెదరకుండా ఉంటాయన్నమాట. అప్పుడు రన్నింగ్ బాగుంటుంది మనకి. ఈ ఉన్నంతకాలం కూడా ఓనర్ గారు పనులు చేశారు, మాకు బాగుంది అని చెప్తే ఆ చుట్టుపక్కల మనకి పనులు వస్తాయి. అదే మా జిగురు మట్టి మీద ఎడాపెడాగా వేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, లైన్ దిగిపోయి అనుకోండి, మనకి ఆ ఓనర్ చెడ్డ పేరు, ఆ చుట్టుపక్కల కూడా పనులు రావు. ఇది మటుకు దృష్టిలో పెట్టుకోవాలండి మనం మేస్త్రి అనేది. సో ఈ సైట్లో అనేది మనకి మ్యాన్హోల్ అనేవి చాలా వచ్చినాయండి. దానికి కారణం ఏంటంటే వాయుమూల బాత్రూమ్ కట్టారు, రెండు బాత్రూమ్లు, స్నానాలకు ఒకటి, అలాగే బయట లెట్రిన్ రూమ్ ఒకటి. దానివల్లనే మన మ్యాన్హోల్ ఎక్కువ రావడం జరిగింది. సో అలాగే మన మట్టి పైపులు అనేవి, ఈ మట్టి పైపులు అనేవి రెండు అడుగులే ఉంటాయి. ఆ రెండు అడుగులు ఎంత బోరైనా కానీ ఆ రెండు అడుగుల పైపులతోనే మనం లైన్ చేయాలి. ఇది ఫ్లోరింగ్ లెవెల్ అనేది టాపీ మేస్త్రి గారిని సంప్రదించి ఆయనకి ఏ లెవెల్ కావాలో ఆ లెవెల్ మనం మార్క్ చేసుకొని దాన్ని బట్టి మనం లెవెల్ వేసుకోవాలి. ఆ లెవెల్ ఎలా ఉండాలి, ఈశాన్య మూలకి మనకు నీళ్ళు వచ్చేలాగా ఉండాలి.
సో అదిగోని మన ట్యాంక్ దగ్గర అది వచ్చి సంప్, అది ఇది దారిలో మ్యాన్హోల్ వచ్చింది. దాని తర్వాత బిల్ వేసేసి డౌన్ చేసి డమ్మీ చేస్తాం అనమాట. అది కంపల్సరీ మ్యాన్హోల్ ఏదో తప్పలేదు, అది టీలు వాడకూడదు అనమాట. ఇది వచ్చి మనకి waste water, septic tank waste water line ఇది. ఇది ఇక్కడే పక్కన బాత్రూమ్లు ఉన్నాయి. ఆ బాత్రూమ్ సంబంధించిన వాటి వలన మనకి మ్యాన్హోల్ అనేది ఎక్కువ రావడం జరిగింది. మ్యాన్హోల్ ఎందుకు ఎక్కువ రావాలంటే కార్నర్లో ఎల్బిన్లు అనేవి అస్సలు వాడకూడదండి. ఆ స్ట్రక్ అని అనుకోండి ఏమి చేయలేం. సో మ్యాన్హోల్ మ్యాన్హోల్ అయితే మనకి ఏదైనా స్ట్రక్ అయితే ఈ క్లీన్ చేసుకుంటానికి బాగుంటుంది అనమాట. అది కార్నర్ చాంబర్లో డబుల్ చాంబర్ వేస్ట్ వాటర్ ఒకటి, లెఫ్ట్ ఉంది ఒకటి. ఇది వచ్చి మనకు మ్యాన్ ట్రాప్ అండి. మనకి పడమర సందులో వాయుమూల ఈశాన్యంలో బిల్డింగ్ బార్కి స్టెప్ వస్తుందన్నమాట. మూడు లేదా రెండు అంగుళాలు అలా నాలుగు అంగుళాలు స్టెప్ వస్తుంది. మనం ఇది ఈ సందులో నీళ్ళు మళ్ళీ ఉత్తరం వైపు వెళ్ళి ఈశాన్యం వెళ్ళకుండా ఈ పడమర సందులోనే పడమర సందుకి ఈశాన్య మూలంలో ఈశాన్య మూలంలో నాన్ ట్రాప్ పెడితే ఆ నాన్ ట్రాప్ దిగిపోతుంది. అలా ఎక్కడెక్కడ వేస్ట్ వాటర్ మనం మ్యాన్హోల్ పెట్టుకుంటే ఈ ఫ్లోర్ వాటర్ అనేది ఎక్కడికక్కడ దిగిపోద్ది అనమాట. లైన్లో దిగిపోయి మనకి ఎక్కడో పడిన నీళ్ళు ఈశాన్య మూలకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇదిగోండి, ఇది దారిలో వచ్చింది, కారు పార్కింగ్ కారు వెళ్ళే దారిలో. దాన్ని ఒక నాంగల్ డౌన్ చేసి దాని మీద బిల్ల వేసేసి సో కన్సీల్ చేస్తారు అనమాట ఆ మ్యాన్ హోల్ అనేది. ఇది వచ్చి మనకి రెయిన్ వాటర్ అండి. రెయిన్ వాటర్కి ఆరంగులు యూజ్ చేసాం. ఆరంగులు యూజ్ చేస్తే త్వరగా బయటికి వెళ్ళిపోద్ది అనమాట రెయిన్ వాటర్ అనేది. అలా వేస్ట్ వాటర్ మ్యాన్ హోల్ దగ్గర ఒక నాన్ ట్యాప్ ఏర్పాటు చేసుకుంటే టాప్ మేస్టర్ దాంట్లో వాటర్ పెట్టుకుంటారు. ఇది వచ్చి వేస్ట్ వాటర్ లైన్ అండి, ఇది రన్నింగ్ లైను. అది వచ్చి మనకి septic tank over flow pipe అనమాట. ఇది వచ్చి పక్కన వాష్ బేసిన్, వాషింగ్ మిషన్ పాయింట్లు ఉన్నాయి, ఆ సంబంధించిన లైను. సో ఇది మెయిన్ లైన్ అనమాట. అలా చేసుకుంటే దేని దానికి డౌన్లోకి నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట పైపుల్లోకి. దేని చాంబర్లో బెల్ అండి అది. ఇది వచ్చి మనకి సెప్టిక్ ట్యాంక్. అదిగోండి ఆ బెల్ల కింద ఓవర్ఫ్లో పైప్ ఉందన్నమాట. అది కూడా మట్టి పైపే పెట్టాం. దాన్ని మనం స్కానర్ అంటాం. స్కానర్ ఎందుకంటామంటే ఓన్లీ వాటర్ మట్టుకు బయట పంపిస్తుంది అనమాట. సో ఇదే మన కార్నర్ చాంబర్ వచ్చింది, పక్క బాత్రూంలోది, ఇది వచ్చి సెంటర్లోదండి ఇది చాంబరు. సో మట్టి పైపులు అనేది వేసేటప్పుడు లైను దారం టైట్గా లాక్కొని తలకాయలకి దారం లైన్ చేసుకుంటే లైన్ అనేది నీట్గా ఉంటుందండి. సో ఈ ఫ్లోరింగ్ మనం చాంబర్ చేసినప్పుడు కూడా దారం టైట్గా లాక్కొని పాయలు వేసుకొని దాని మీద మ్యాన్హోల్ చేసుకుంటే చక్కగా ఇంకా టాపింగ్ వేసుకోవాలి చాలా సులువుగా ఉంటుంది.
మనకు కూడా మంచి పేరు వస్తుంది అనమాట, పనులు వస్తాయి. ఈ మ్యాన్హోల్ చేసినప్పుడు మనకి ఇసుక వచ్చి బాగా బరకండి, అసలు మరమరాలా ఉండేది ఇసుక, ఆవాల టైప్లో. ఫినిషింగ్స్ ఇంకా చాలా నీట్గా వస్తుంది మాది. ఇక తప్పలేదు, చాలా టైం తీసుకునేది. చాంబర్ వచ్చి బరక్ చేసుకుంటే ఉండి విషయం త్వరగా రావదు, అయినా ఇంక తప్పదు, అలా ఓపికగా చేసాం. సో అది వేస్ట్ వాటర్ ఒకటి, లెవెల్ చాంబర్ ఒకటి అనమాట. అలాగా అలాగా రెండు చాంబర్లు మూల వచ్చినప్పుడు ఇది తయారు చేస్తామండి, ఇంకా తయారవ్వలేదు. ఈ విధంగా ఫినిషింగ్ స్టార్ట్ చేస్తున్నాం, ఉండి పెడుతున్నాం అనమాట. మా కుర్రోడు నేను చేస్తుంటే నేను చేస్తుంది నేనే వీడియో తీస్తున్నాడు. ఇప్పుడు ఇలా కష్టపడతామండి. ఈ మట్టిపై ఫిట్టింగు ఎలా చేసుకుంటే బాగుంటుందో అది మీకు చూపిస్తున్నానండి. అది చేస్తుంది నేనే, చూడండి. దానికి అలాగ శుభ్రంగా తడిపి బ్రష్తో నీళ్ళతో నీళ్ళతో తడిపిన తర్వాత అలాగే ఒంటు పెట్టుకొని, అలాగే రెండో పైప్కి తోక ఉంటుంది. ఇప్పుడు మనం పెట్టేది తలకాయ, సాకెట్ అంటాం. ఆ తలకాయకి ఇంకో పైపు తోక జాయిన్ చేస్తాం. ఆ తోక కూడా ఒంటు పెట్టి దానికి థ్రెడ్లు ఉంటాయండి మట్టి పైపులో, తోకే ఉంటాయి తలకాయకే ఉంటాయి. ఆ థ్రెడ్లలో ఒంట్రు కూర్చోవడం వల్ల లీక్ లీక్ అవ్వకుండా ఉంటుందండి, వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది. సో చూడండి, ఈ తోకను కూడా అలా బ్రష్తో తడిపి దానికి ఒండ్రు నాకిచ్చి దాంట్లో పెట్టి కొద్దిగా అటు ఇటు తిప్పుతాం అనమాట. అప్పుడు ఆ థ్రెడ్లలో పెట్టిన ఒండ్రు చదురుకుంటుంది. ఆ చదురుకోవడం వల్ల మనకి ఈ వాటర్ లీకేజ్ అనేది జరగదు. మనం గ్లాస్ నీళ్ళు పోసినా కానీ బయటికి వెళ్ళిపోద్ది అనమాట. సో ఈ దారం కట్టుకొని ఆ దారానికి ఈ సాకెట్లని లైన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మొత్తం దారానికి వచ్చేస్తుంది లైన్. సో దారాన్ని నీట్గా లాక్కోవాలండి మట్టి పైపు వేసినప్పుడు చాలా జాగ్రత్తగా. దారానికి లాక్కుంటే మనం ఎంత దూరం వేసినా కానీ లైన్ అనేది చాలా నీట్గా వస్తుందండి. సో అదిగోండి, మనం కొద్దిగా ఏంటంటే నిమ్ముగా ఉందనుకోండి జారిపోతూ ఉంటుంది ఉత్తినే. అందుకోసం సిమెంట్ కొద్దిగా అప్లై చేస్తే కొద్దిగా తడి తగ్గుద్ది అనమాట. అలా పెట్టి తిప్పుతాం అనమాట పైపుని. చూడండి, పైపుని తిప్పడం జరుగుద్ది అటు ఇటు. అలా తిప్పితే చదువుకుంటుంది అనమాట, చక్కగా టచ్ అయిపోద్ది. ఇక లోన ఎక్స్ట్రా ఉంటుండే అవకాశం ఉంటుందండి. దానికి ఏం చేస్తామంటే ఒక మూడు మూడు అడుగులు ఊసముక్క ఒకటి తీసుకొని ఎయిట్ ఎం కానీ టెన్ ఎం కానీ దానికి స్పాంజ్ గట్టిగా పెడితే లోన జాయింట్లో ఎక్సెస్ అని ఉంటుంది, చుట్టూరు తుడిచి కిందకి రాలిపోద్ది. ఆ రాలిన దాన్ని బయటికి లాగేస్తాం ఊసను పెట్టి. అది మా కుర్రోడు చేస్తాడు చూడండి. ఆ లాక్కుంటే ఏమవుద్దంటే ఈ పైపులో వాటర్ నిల్వ ఉండే అవకాశం ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోలు మీ ఫోన్లోకి వస్తాయి. Thank you for watching. Please subscribe.